పాములపహాడ్ IKP కేంద్రంలో లారీలో బస్తాలు లోడ్ చేస్తుండగా బస్తాలు కూలి గాయాల పాలైన హమాలీలు. IKP కేంద్రంలో హమాలీలకు గాయాలయ్యాయి. పాములపహాడ్ IKP కేంద్రంలో గాయాలైన సంఘటన చోటు చేసుకుంది. లారీలు లోడ్ చేస్తుండగా బస్తాలు కూలి మీద పడి IKP కేంద్రంలో హమాలీలకు గాయాలైన సంఘటన నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం పాములపహాడ్ గ్రామంలో చోటు చేసుకుంది. అదే గ్రామానికి చెందిన బొల్లెద్దు వెంకన్న, గండమల్ల కృష్ణయ్య, ఏపూరి లింగయ్య అనే ముగ్గురు హమాలి కూలీలకు తీవ్రంగా గాయాలయ్యాయి. విషయం గమనించిన స్థానికులు గ్రామంలో ఉన్న ప్రాథమిక వైద్య కేంద్రానికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం అంబులెన్స్ సహాయంతో సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన హమాలి కూలీలు సుమారు గంటన్నర పాటు స్థానిక ప్రాథమిక వైద్య కేంద్రంలో చికిత్స చేయించుకున్నప్పటికీ ఆ వైపుగా ఏపీఎంసీసీలు రాకపోవడం వారి బాధ్యత రాహిత్యానికి నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనబడుతోందని స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. IKP నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన నిర్వాహకులపై, సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని, ప్రమాదానికి గురైన తమ వారికి అన్ని రకాలుగా ప్రభుత్వం సహకరించాలని వారి బంధువులు కోరుతున్నారు.
పేరు మీ పేరు సమస్య ఏంది ఇక్కడ ఈ ఊర్లో సమస్య ఏంది?
నా పేరు కరుణాకర్ రెడ్డి. అసలు రోడ్ల మీద ఒడ్లు పోయొద్దు, ల్యాండ్ తీసుకోవాలి. ఐకే పోల్ సెంటర్ వాళ్ళు వేరే ల్యాండ్ తీసుకొని కిరాయికి మాట్లాడుకొని వేరే కాడ పోసుకోవాలి. ఎందుకు లేదు?
మరి ఎందుకు
మొత్తం పెద్ద కాలువ కాడ ఒడ్లే పోసిర్రు. ఆడ ఈ ఐకే పోల్ సెంటర్ వాళ్ళు ఏమవుతుందంటే వీళ్ళు వాళ్ళు కిరాయికి పైసలు ఇయ్యక వాళ్ళు ల్యాండ్ ఇవ్వట్లేదట. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు పోయి ఆడ కొంతమంది పోసిర్రు. ఇప్పుడు పెద్ద కాలువ కాడ ఒడ్డు పోసిర్రు దుబ్బ మీద.
గతంలో ఎప్పుడన్నా తీసుకున్నారా
ఇప్పుడు ఇటువరకు వచ్చే సార్లు తీసుకుని ఇప్పుడు పదేళ్ల సంది నడుస్తూనే ఉంది ఆడ.
ఇప్పుడు ఎందుకు తీసుకోలేదు మరి?
ఇప్పుడు ఎందుకు తీసుకోవాలి? రోడ్ల మరి వానకాలం నీరు నుంచి వానకాలం రోడ్ల మరి పెట్టి గుళ్ళు పెడితే ఒక్కొక్కరు బైకుల మీద పడుతున్నారు, ట్రాక్టర్ల మీద పడుతున్నారు. ఆ లారీ ఇప్పుడు ఈ క్రాస్ అయితే ఆ లోడ్ గుడికి మనుషులు చేస్తుండే. ఏంది ఈ రోడ్ల మీద పోసేది ఏం చెప్పురే? ఈ నుంచి ఒక్కటి కాదు, రెండు కాదు, రెండు మూడు కిలోమీటర్లు ఇట్లా ఇట్లా నష్టం ఇదవుతుంది. అయితే పోయొద్దు సార్, అందరికీ ఇబ్బందే, అందరం రైతులమే, మీరు రైతునే.
IKP సెంటరు రోడ్డు మీద పెట్టారండి. సెంటర్కి ఏడ లేదు ల్యాండ్ ఇక్కడ. ఆ IKP సెంటర్లు పట్టించుకుంటే పై ఆఫీసర్ లేరు. రోడ్ల మీద పెట్టడం వల్ల రోడ్డు డౌన్ ఉండటం వల్ల లారీ పొందక కొద్దిగా డౌన్ అయ్యి గుర్రాలు కూలి బస్తాలు హమానీల మీద పడి జరిగి రైతులు అప్పుడు హమానీలకైనా రైతులకైనా IKP సెంటర్లకైనా అందరికీ ఇబ్బంది. అసొంటప్పుడు IKP సెంటర్ ఏమన్నా చూసి పెడితే ఈ అవకతవకలు రాకపో, వీళ్ళకి ప్రాణానికి ముప్పు కాకపో.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు పట్టించుకోవట్లేదు మరి వీళ్ళని అడిగిర్రా మీరు?
ఈ IKP సెంటర్లో పై వాళ్ళు పట్టించుకోవాలి. IKP సెంటరు ల్యాండ్లో ఏమన్నా పెట్టినటువంటి ఇప్పుడు ఈ ఇబ్బంది జరగపోవు కదా.
మీ మీరేంది రైతా? మీరు అమ్మాయి ఈ ఊరేనా మీరు?
నేను రైతునండి, పాములపాడు మాది, రామచంద్రుడు.
మీ పేరు?
నేను రామచంద్రుడు.
మాది పాములపాడు అండి. మాది పాములపాడు నాగయ్య.
ఏం పేరు?
అమలు పని చేస్తాం, అమలు పని చేస్తాం, వ్యవసాయం పని చేస్తాం, అమలు పని.
ఏం చేస్తారు మీరు? చెప్పండి, ఈరోజు ఏం జరిగింది ఇక్కడ?
ఇవాళ మూడు గంటలకు పనికి వచ్చినామండి. మూడు గంటలకు వచ్చి పనికి వచ్చాకనే రెండింటి దాకా చేసినాం. చేసాకనే బస్తాలు లోడ్ వేసినాం. లోడ్ వేసి రోడ్డు మీద పెట్టాకనే ఉరికి మీద పడ్డాయండి. అది
ఎవరెవరి మీద పడ్డాయి?
ముగ్గురు మీద పడ్డాయి. ఏపూరు లింగయ్య, ఉలికి వెంకన్న, గనమల కృష్ణయ్య, వెంక బొల్లి వెంకన్న, ముగ్గురు మీద పడ్డాయి. అట్లా గా గాయాలైనాయి గాయాలైనాయి.
అంటే ఆ బస్తాలు కింద పడడానికి ప్రధాన కారణం ఏంది?
IKP centre road మీద పోయటం వల్ల
IKP centre, ఐకేపీ రోడ్డు మీద పడ్డాయి. మార్జింగ్ లేక సోటు లేక రోడ్డు మీద పడితే కొద్దిగా క్రాస్ అయ్యి పడ్డాయండి.
ఓకే.
అట్లా.
లారీ డౌన్.
ఒక లోడు అవుతుంటే ట్రక్ షీట్ రాస్తున్నా. ఆ లోడు రాస్తున్నప్పుడు ఎంతమంది, దాదాపు వంద మంది దాకా ఒక లోడ్ అయిపోయింది. ఆ లోడుకి ఇరవై మంది హమాలీలురు, వాళ్ళు రైతులు అందరూ ఉన్నారు. నేను ఆ లోడుకు ట్రక్ షీట్ రాస్తున్న క్రమంలో ఇది లోడ్ అవుతుంది, ఇక్కడనే ఉన్నా. అది రాసుకుంటూ ఇటు చూసేసరికి ఈ బస్తా కూలి అతను పైన మనిషి జారి ఈ కింద మోసేటోళ్ళు వీళ్ళు చూసుకోకుండా అతను వచ్చి ఈయన మీద జారి పడడం వల్ల వీళ్ళ ముగ్గురికి అయినాయి సార్. అతనికి ఒక అతనికి చేయి ఇరిగింది, కతిమి ఇద్దరికి లోపల ఏమైందో తెలియదు.
ఈ విషయం
ఏపీఎం సార్ గారికి తర్వాత సీసీ గారికి చెప్పిన. ఆ బస్సాలు కూలగానే ఎమ్మటే నేను అంబులెన్స్కు ఫోన్ చేసిన.
వాళ్ళు వాళ్ళు ఏమన్నారు ఫోన్ చేస్తే?
వాళ్ళు ఏమన్నారు, చూడండి అమ్మా మీరు అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్తే ఎమ్మటే అంబులెన్స్ అంబులెన్స్కు ఫోన్ చేసిన. అయితే చెప్పిన అట్లా ఎట్లా అంటే ఇట్లా జరిగింది సార్ అని అంటే, సరే అమ్మ ఏదైంది మీరు అలా ఉండి చూసుకొని చెప్పండి అని చెప్పారు సార్. ఎప్పుడైనా రోడ్ల మీద మనం పోస్తున్నాం, రోడ్ల మీద పోసుకుంటామని రైతులు అన్నారు. అన్నప్పుడు మేము రోడ్ల మీద పెట్టినాం. తర్వాత ఇప్పుడు ఏం జరిగిందంటే అక్కడ పొలాలు కోసిన క్రమంలో అవి ఎండిపోయి ఎండాక ఇప్పుడు అక్కడ పోసుకుంటారు. అక్కడ పోసుకున్నప్పుడు మేము ఊళ్ళో ఎక్కడ పెట్టినా కనుక ఆడికి పోయి పెట్టించుకుంటారు.
అసలు ల్యాండ్ తీసుకుర్రా తీసుకోలేదా మీరు? మీరు ఎందుకు తీసుకోరు ఐకేపీ మీరు ల్యాండ్ ఎందుకు తీసుకోరు?
ల్యాండ్ తీసుకునే ఉన్నాం సార్, మేమైతే ల్యాండ్ తీసుకున్నాం. ఆ ల్యాండ్ తీసుకున్న అతని కనుక లైవ్లో పిలిపించి మాట్లాడతాం.
పోయినసారి పోయినసారి రెండు మూడు సంవత్సరాల నుంచి తీసుకోలేదా మీరు? ఎందుకేం ఆ పైసలు ఇస్తే ఎందుకే అంటున్నా?
వదిన పైసలు ఇవ్వలేదని కదా సార్, మేము మాట్లాడిన రైతుని కనుక మేము పిలిపించి మాట్లాడేయమంటే మాట్లాడిస్తాం.
పోయినసారి ఆ మాట చేశారు, వీళ్ళట్టే చేసి అందరూ అట్టే చేస్తున్నారు.
అదే
ఇది ఇదేం సార్, ఇది రోడ్ల మీద పోసే పోసిన దాకా అవతల ఆయన పోసుకుంటారు, తెచ్చుకుని పెట్టుకుంటారు.
అదైతే వాస్తవం సార్. మేమైతే ల్యాండ్ కన్నా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
మా
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.